హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. సో పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఒకటిలోపు ఇలా చేయండి అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రీసెంట్గా పెన్షన్ల చెకింగ్ అయితే పలు ప్రాంతాల్లో పెన్షన్లు అయితే కనుక చెక్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేరకు చూస్తే చాలా పెన్షన్లు అయితే కనుక చెక్ చేశారు. అందులో దివ్యాంగులు, మిగిలిన వారు ఇంకా చాలామంది అయితే ఉన్నారు. వారిలో కొంతమందికి అనర్హులుగా గుర్తించి అనర్హులకి సంబంధించి నోటీసులు జారీ చేశారు, ఇక మీకు పెన్షన్ రాదని. అయితే నోటీసులు ఇచ్చిన వారిలో ఎవరైనా అర్హత ఉన్నట్లయితే కనుక, అంటే మాకు అర్హత ఉన్నా పొరపాటున మాకు నోటీస్ వచ్చింది అని మీరు భావించినట్లయితే ఖచ్చితంగా మీరు అప్పీల్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు కీలక ప్రకటన చేశారు. ఎవరైతే ఈ పెన్షన్ తీసుకుంటూ అనర్హులుగా నోటీస్ వచ్చిందో వారు తాము అర్హులని భావించినట్లయితే మీ యొక్క సమీపంలోని మండల పరిషత్ అభివృద్ధి అధికారి అంటే ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ని సంప్రదించి మీ అర్జీని అయితే ఇవ్వాలని చెప్తున్నారు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి మళ్ళీ కార్యాచరణ జరుపుతారు. షెడ్యూల్ ప్రకారం ఒకవేళ దివ్యాంగులైతే కనుక మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీస్ అయితే జారీ చేయబడుతుంది. ఎక్కడ ఎప్పుడు అనే వివరాలను నోటీస్ ద్వారా తెలియజేస్తారు. ఎక్కువ మంది దివ్యాంగుల పెన్షన్స్ కూడా తొలగించారని మొన్నటి రోజునైతే ధర్నా కూడా చేశారు. సో అటువంటి వారు అర్హత ఉన్నట్లు భావించినట్లయితే వెంటనే అర్జీని అయితే ఇవ్వమని చెప్తున్నారు. అర్జీని చూసి ఒకసారి మళ్ళీ హాస్పిటల్ పిలిపించి వాళ్ళలో వైకల్యం ఉందా లేదా అనేది అయితే చెక్ చేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలు ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించినా కూడా మీకైతే వివరాలు చెప్తారు. నిజాన్ని చూస్తే ఎన్టీఆర్ భరోసా కింద పథకం కింద పెన్షన్ తీసుకుంటున్న వారిలో అనర్హులు గుర్తించే పని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేపట్టింది. ఆరోగ్య అలాగే దివ్యాంగుల కేటగిరీలో ఎక్కువ మంది పెన్షన్లు పొందుతున్నవారు, అర్హత లేని వారు ఎక్కువ మంది ఉన్నారని వారందరినీ తొలగించనున్నారు. జనవరి నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేశారు. అనర్హులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ నోటీసులు జారీ చేస్తున్నారు. వారి పింఛన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇస్తున్నారు. ఈ ప్రక్రియ గురువారం నుండి మొదలు ఈ నెల ఇరవై ఐదు నాటికి అయితే పూర్తవుతుందని చెప్తున్నారు. సో మ్యాక్సిమం వీలున్నంత వరకు కూడా వైద్యుల ధృవీకరణలో వైకల్యం నలభై శాతం కన్నా తక్కువ ఉంటే పెన్షన్ రద్దు చేసేస్తారు. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకపోయినా పదిహేను వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్న వారు ఉన్నట్టయితే వారి పెన్షన్ ఆరు వేలకు తగ్గిస్తారు. దివ్యాంగులు కాని వారు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వస్తే వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. వైకల్య శాతంపై లబ్ధిదారులు ఏమైనా సందేహాలు ఉంటే అప్పీల్ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. వైద్య బృందాలు నిర్ధారించిన వైకల్య శాతంలో తేడాలు ఉంటే మాకు సరిగ్గా చెక్ చేయలేదని మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ అప్లీ అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రం పెన్షన్ అందేలాగా చూడాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తుంది అంటున్నారు. సో ఎవరికైనా పెన్షన్ రద్దయినట్లయితే వెంటనే అప్పీల్ అయితే చేసుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.